బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
చాటింగ్ కట్టే చిన్నదా పెద్దదానా? ఇటు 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 పన్నట్ట వాన పెట్టి చల్లగా ఉంది.
ఉంటుంది ఉంటుంది
ఇప్పుడు మీరు ఎన్ని సంవత్సరాల పిల్లోడు కావాలన్నారు? మనుషులను బలిస్తారు.
బలి ఇచ్చేదంటే ఏందన్నా? వద్దు.
హాయ్ ఫ్రెండ్స్, చాలా రోజులు అయిపోయింది వీడియోలు చేయక. చాలా రోజుల తర్వాత మళ్ళీ మిమ్మల్ని వస్తున్నా మీ ముందుకు. కొంచెం దయచేసి ఆదరించండి. ఈరోజు ఒక మంచి అబ్బాయిని పరిచయం చేయబోతున్నా. అబ్బాయి మన ఫ్రెండ్ వాళ్ళ దగ్గర పనిచేస్తాడు. అబ్బాయి లాంగ్వేజ్ ఎట్లుంటుంది అనేది నేను చెప్తే బాగుండదు, మీరు చూడండి, హైలైట్ ఉంటుంది. అందుకోసం అబ్బాయితో prank చేద్దామని వచ్చిన. చూడండి, ఆల్రెడీ మా వాళ్ళు శ్రీకాంత్ వాళ్ళు ఆల్రెడీ ప్లాన్ చేసినారు, ఆడ నిలవన్నారు. ఎక్కించుకొని కింద పోతున్నా. ఇప్పుడు ఎక్కించుకోవడం ఇస్తుందా? ఏమి పోతా.
అన్న కొట్టుకురానా? అది ఇక్కడ ఇక్కడ బండి తీరా తీరా.
రసలే రసలే.
అన్న పాత బస్ స్టాండ్ దింపండి.
పాత బస్ స్టాండ్లోనా?
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
ఏం పేరు నీ పేరు?
ప్రతాప్ ప్రతాప్.
కొంచెం గట్టి మాట్లాడు, నాకు కొంచెం చెవుడు ఉంది.
ఏమై
చెవుడు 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 చెవుడు
ఏమై సౌడా. చాటింగ్ కట్టే చిన్నదా పెద్దదానా? చాటింగ్ కట్టే చిన్నదా పెద్దదానా? చిన్నది ఉందా కొంచెం? చిన్నది ఉందా కొంచెం? చాటింగ్ కట్టాను.
చూడు, దానికి ఏమేమి ఉన్నాయో చూడు, ఉంటే పెట్టుకో.
చార్జింగ్ లేదు, గడ్డ లేదు, ఏం లేదు.
ఏం పని చేస్తుంటావు?
డెకరేషన్ డెకరేషన్
గట్టిగా చెప్పు.
డెకరేషన్ అనా డెకరేషన్ అనా.
డెకరేషన్ చేస్తావా? యా ఊరు నీది?
మంత్రాలయం మంత్రాలయం.
వా మంత్రాలయం. మళ్ళీ అక్కడ నుంచి ఇక్కడ ఎట్ట వచ్చినావు?
మా బాబాయ్ ఉన్నాడు
ఎవరు మీ బాబాయ్?
శ్రీకాంత్.
శ్రీకాంత. చదువు బంద్ చేసినావా?
కడకన్నా
చదువు బంద్ చేసినావా?
బంద్ చేసినాడా డెకరేషన్.
దేనికి? డెకరేషన్కి రావాలని చదువు బంద్ చేసినావా?
ఇదేంటకనేది
అట్ట కాదు, సీట్ బెల్ట్ మరసంగా పెట్టుకోవాలా. ఎగ్గి పెట్టుకో మరసంగా.
ఇటు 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 ఇట్లా ఏంటికన్నా
నువ్వు యాక్సిడెంట్ అయ్యి మొట్ట ఊరి చచ్చిపోకుండా
ఇటు ఇటు పన్నట్ట ఇటు ఇటు పన్నట్ట ఇటు ఇటు పన్నట్ట.
పడితే దీన్ని గుద్దుకొని తలకాయ వాలకుండా పెట్టుకో బాగా. దాన్ని ఇట్ట పెట్టి దీనికి బెల్ట్ ఇక్కడ పెట్టు దాన్ని, అట్లా లేకపోతే మొత్తుకుంటుంటుంది ఇది. పెట్టు.
ఇట్లా
అట్టనే అట్లా
వాన పెట్టి చల్లగా ఉంది, వాన పెట్టి చల్లగా ఉంది.
ఉంటుంది ఉంటుంది.
చల్లగా ఉందా?
మా సార్ ఫోన్ చేస్తున్నాడు, మాట్లాడతా.
కదా పెట్టుకున్నారు కదా.
అప్పుడే ఎక్కుతుందా? పెట్టేది ఇప్పుడే కాదు. ఇంకా ఏం చేస్తుంటావు డెకరేషన్ కాకుండా?
డెకరేషన్ ఒకటే, డెకరేషన్ ఒకటే.
డెకరేషన్ ఒకటే చేస్తావా? ఎంత ఇస్తారు?
ఏమో పదివేలు ఇస్తాడేమో,
ఏమో
పదివేలు ఇస్తాడేమో తెలియదు నాకు గుణ. పదివేలు ఇస్తాడేమో తెలియదు నాకు గుణ. ఏమో తెలియదు.
మళ్ళీ ఏంటికి పని చేస్తున్నావు నువ్వు?
మా బాబాయ్ ఉన్నాడు ఈడ.
అవు కరెక్టే, కానీ జీతం మాట్లాడుకుంటే ఎట్ట పని చేస్తావు?
మా బాబాయ్కే తెలుసు. మా నన్ను ఏమంటే ఊకా వచ్చినట్టు ఇప్పుడు
ఊకొచ్చినట్ట?
రెండు నెలలే అవుతుంది
డెకరేషన్ అంటే ఏమేం చేస్తుంటావు?
క్లాత్లు కట్టేది.
సార్ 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 అదే సార్, ఇక్కడ ఒక పిల్లోడు దొరికిన అంటే మామూలుగా చెప్పినారు కదా మీరు, ఆ పిల్లోడు దొరకలే, వస్తు రిటర్న్లో వస్తుండా ఇప్పుడు. ఇప్పుడు మీరు ఎన్ని సంవత్సరాల పిల్లోడు కావాలన్నారు? అదే నీకు ఎన్ని సంవత్సరాల పిల్లోడు కావాలా సార్? అది బలి నీకే. లేత వయసు ఉంటే బాగుంటుందా? లేత వయసు ఉన్నాడు పిల్లోడు, ఒక పిల్లోడు దొరికినాడు, ఎక్కినాడు కారు. వేసుకురా అంటావా? అడుగుతా. ఆ పిల్లోడు ఏమన్నా డబ్బులు ఇస్తారా సార్ మళ్ళీ ఎట్లా? నేనైతే నాకు పదహైదు లక్షలు ఇవ్వాలా ఈ పిల్లోని మీకు ఇవ్వాలంటే నాకు పదహైదు లక్షలు ఇచ్చేవాడైతే ఇస్తా. నేత పిల్లోడేలే, ఒప్పుకోవడం ఏం లే, ఇంకా కిడ్నాప్ చేసి తీసుకొని వస్తా. వాళ్ళకి ఎట్లా అంటే వాళ్ళ ఇంటి ముందర ఏమన్నా సరే డబ్బులు ఇస్తాము, మనకు ఆ పాపం తగలకుండా,
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
ఆ పిల్లోని చంపిన పాపం మనకు తగలకుండా వాళ్ళ ఇంటి ముందర ఎవరికైనా డబ్బులు వేస్తే సరిపోతుంది కదా అని. మనకు పాపం తగలదు. ఇంకా నేను వల్ల నేను మాట్లాడి చెప్తా ఉండు. కాదు, ఒకటి పూజ ఉంది, పూజకు బలి ఇచ్చేది ఉంటుంది ఒక పిల్లోని. మామూలుగా నేను వచ్చిన దానికోసం వచ్చిన, వేరే కింద కింద అది ఊరు పేరు అది నే ఏందో అంటారు, ఏం పేరు ఆ పేరు, ఊరు పేరు తెలదా?
నాకు తెలియదు.
ఆడ వస్తా అన్నాడు పిల్లోడు మాట్లాడింటే, ఇప్పుడు తీరా చూస్తే వాళ్ళు పంపించకపోయారు.
ఏమి
ఇంకా పిల్లోడు ఒకడే ఉన్నాడంట వాళ్ళకు. ఇంకా పంపించకపోతే నేను వస్తే అనమాట, రిటర్న్ వస్తుండా. నువ్వు దొరుకుతీవి లడ్డులు ఎక్కడ, నువ్వు దొరుకుతీవి లడ్డులు ఎక్కడ అట్లా.
బలి ఇచ్చేదంటే ఏందన్నా? బలి ఇచ్చేదంటే ఏందన్నా?
ఎక్కడ దొరికావురా స్వామి నువ్వు నాకు?
బలి ఇచ్చేది అంటే తెలియదా?
తెలియదు.
బలి అంటే పూజ చేస్తారు ముగ్గులేసి కింద. సినిమాలలో చూసినావా? పొలిమేర సినిమా చూసినావా?
సిల్లే
చూడలేనా? సినిమాలో కోవా?
పనేనా? పని పని.
పనే పనే. సర్లే నేను చెప్తా చూడు. బలి అంటే ఒక ముద్దు ఇస్తారు. బలి అంటే ఇప్పుడు ఏటలను నరుకుతారా దేవుళ్ళ కాడ? అట్టా వీళ్ళు మనుషులను బలిస్తారు, మనుషులను బలిస్తారు.
మనుషులు కోసేస్తారా? మనుషులు కోసేస్తారా? మనుషులు కోసేస్తారా?
నీ గొంతు ఇట్లా ఇట్లా వంగబెట్టి దాని మీద పెడతారు. పెట్టి కత్తి తీసుకొని నరికితే ఒక దెబ్బ కట్ట పడాల ఇట్లా. నువ్వు నువ్వు ఒప్పుకుంటే ఛార్జింగ్ ఎక్కుతుందిలే.
ఛార్జింగ్ ఎక్కలే.
నువ్వు ఒప్పుకుంటే కనుక మీ ఇంట్లో కూడా ఎంత డబ్బులు ఇప్పించమంటావో చెప్తే వాళ్ళకు నేను ఆడ తీసుకుపోయి మీ ఇంట్లో వాళ్ళకి ఇస్తా. నాకు పదహైదు లక్షలు ఇస్తారు. దాంట్లో పది నీకు టూ పర్సెంట్ కమిషన్ రెండు లక్షలు ఇస్తా. నీ డబ్బులు నీకు, నా డబ్బులు నాకు. ఏంటంటే
వద్దు వద్దు వద్దు.
వద్దా? ఏ
ఉండే నాన్న ఒక్క కొడుకే.
నువ్వు ఒకరి కొడుకు పోయినా ఎట్లా? పలుకురా, నీ నుంచి మీ ఫ్యామిలీ బాగుపడుతుంది అంటున్నా.
ఇదేనా మీ ఇల్లు? మీ ఇల్లు ఇది?
కాదు, మాట్లాడదాం నీతోని అని ఆపుతున్నా. నువ్వు ఒప్పుకుంటే ఏమి మీ ఫ్యామిలీ వాళ్ళకు డబ్బులు ఇస్తా, లేకపోతే ఇంజక్షన్ వేసి మత్తు మందు వేసుకొని పోతా.
ఏ వద్దనా? ఏ వద్దు,
మళ్ళీ ఎట్లా అంటావు? ఒప్పుకుంటా అంటే డబ్బులు ఇప్పిస్తా ఇంట్లో.
ఏ వద్దు,
లేదంటే ఇది ఇంజక్షన్ చేసి తోలుకొని పోతా. మొత్తానికి నేను ఇప్పుడు తోలుకొని పోతా.
ఏ వద్దు,
అది నా పరిస్థితి ఇప్పుడు.
వద్దనా? వద్దనా? వద్దు, వద్దనా? వద్దు,
మళ్ళీ ఎట్లా మీ ఇంట్లో డబ్బులు ఇప్పిస్తున్నా?
వద్దు. నన్ను ఉండేది ఒక కొడుకు, నన్ను ఉండేది ఒక కొడుకు.
నువ్వు ఒక్క కొడుకు అయినా ఇద్దరు కొడుకులైనా నాకు డబ్బు కావాలా. నేను చేసే పని ఇదే. నేను కిడ్నాప్లు చేసి ఇట్లా చేస్తుంటా. నాకు ఇప్పుడు అవసరం, డబ్బు అవసరం. ఇంజక్షన్ చేసి మసా
వద్దనా?
ఇంజక్షన్ చేసి మసా
వద్దనా?
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్, ఇటు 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 అంటున్నావేంట్రా ఓవర్ యాక్షన్?
ఇంజక్షన్ ఏం కాదు కదా నీకు, భయం లేదు కదా?
వద్దను.
కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో,
వద్దను, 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 వద్దను,
కళ్ళు మూసుకో. నా మాట వింటే నీకే మంచిది, డబ్బులు లక్షలు లక్షలు ఇస్తారు.
వద్దను.
మళ్ళీ ఎట్లా దిగి పారిపోతావా?
వీడు ఉంటాడు మా బాబాలో, మా బాబాయ్ వస్తాడు.
మీ బాబాయికి నేను దొరకనియను, నేను ఇప్పుడు ఎత్తుకొని పోతా.
వద్దను,
సరే ఇట్నే ఇట్నే వదులుకొని పోతా పా నేను, మత్తు మందు లేకుండానే దొరకని పోతా.
వద్దను,
మత్తు మందు వేస్తేనే కాదు, మత్తు మందు వేయకుండా కూడా దొరకపోవచ్చులే నేను. ఏం పెద్ద ఇబ్బంది పెడతాడు లేవులే కదా. రాదాది ఊకుండ్రా, పోతా చూడు, డబ్బులు ఇప్పిస్తా నీకు.
వద్దు,
వద్దా? వద్దన్నే నేను ఇచ్చేది లేదు ఇప్పుడు నీకు, నేనేం చేసేది లేదు. దయచేసి నా మాట విను, నీ ఫ్యామిలీ బాగుపడుతుంది, అందరూ బాగుపడతారు.
పోతావు రే, నాశనమైపోతావు.
నువ్వు మళ్ళీ ఎవరన్నా కనపడితే అల్లరి చేస్తావా ఇట్టా? ఇంజక్షన్ వేసడం మేలేమో, ఇంజక్షన్ వేసేస్తాలే, ఓకే సరిపోతుంది, పండుకుంటావు ప్రశాంతంగా.
వద్దను, వద్దు, వద్దన,
నా మాట విను,
వద్దన,
నా మాట విను. ఏది
వద్దనా,
ఎదురా చెప్తే వినరా నువ్వు.
వద్ద.
బడిపోతావా?
బడి పోతలేను, బడి పోతలేను,
మళ్ళీ బడిపోకుండా ఇట్లా తిరుగుకుంటా బీడీలు తాగుతావు అంటావురా నువ్వు?
రాలేదు.
ఇదంతా ఉత్తది, నేను చేసినదల్లా అబద్ధం. ఇక్కడ కెమెరా ఉందా? మీ బాబాయిలు తెలుసు రా.
ఏంటికి ఏడుస్తున్నారు నువ్వు? భయమైందే?
మళ్ళా
భయమైంది కదరా.
మళ్ళా
ఏ నీ జంగనే తొలకపోతాడు అనుకున్నావా? ఏమనుకున్నావు చెప్పు, కెమెరాకి చెప్పు. హాయ్ చెప్పు ఫస్ట్, హాయ్ చెప్పు ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్ అన్న.
దొంగ తొలుకోమోతున్నాం అనుకున్నా. హాయ్ ఫ్రెండ్స్,
ఇప్పుడు చెప్పు, నీకు ఏమనిపించింది చెప్పు.
భయమేమైంది తొలుకోమోతావు అని
బల్ల అంటే తెలియదారా నీకు?
తెలుసు.
మళ్ళీ ఎందుకు నన్ను మళ్ళీ అడిగినావు?
ఒకడినా ఏమంటావేమో హైదరాబాద్లో తొలుకోమేండ్రే.
చూడండి ఫ్రెండ్స్, ఆల్రెడీ వీనికి జరిగిందంట. హైదరాబాద్ దొరకపోయినావా? దొరకపోయినారా ఎవరన్నా?
తొలుకుపోయింటే మా మామ చక్కని ఫోన్ చేసి చెప్తే ఇటుకొచ్చిర్రు. ఇంకా వాడిని ఫోకు ఇంత పని చేసిరి, వాడిని ఫోకు ఇంత పని చేసిరి.
అంతేనా? ఇప్పుడు నాకు చేపిస్తావా ఏటా? చింతపండు చింతపండు చేపిస్తావా నాకు? చెప్పు. ఇట్లా అన్నోన్ పర్సన్స్ కారు, కొత్త వాళ్ళ కార్లలో ఎక్కద్దు ఫ్రెండ్స్ అని చెప్పు.
ఏమన్నా
కొత్త వాళ్ళు ఎవరైనా కారులో ఆపితే మీకోసం ఎక్కద్దు అని చెప్పు.
నాకు అన్నీ రా, నాకు అన్నీ రా.
తాయ్ ఏమన్నారా నేను? చెప్పు, నేను నేను చెప్పినట్టు చెప్పు. హాయ్.
కొత్త కారులో ఎక్కకూడదు పిల్లలు రాగానే,
ఎక్కితే ఏమే ఇట
ఎక్కితే కిడ్నాప్ చేసుకోమోతారు, సూదులు వేస్తారు, తొలుకోమోతారు.
ఇంకా అయిపోయా అయిపోయా మూడు ముప్పాలు అవుతారు అంతేనా? కాబట్టి జాగ్రత్తగా ఉండండి అని చెప్పు.
జాగ్రత్త అంటే ఉండండి అని చెప్తున్నాడు అన్న. జాగ్రత్త అంటే ఉండండి అని చెప్తున్నాడు అన్న.
నేను కూడా చెప్తున్నాను రా, నువ్వు చెప్పు, జాగ్రత్తగా ఉండండి.
నాన్న చెప్తున్నా జాగ్రత్త అంటా ఉండండి అని.
సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న ఛానల్ని.
నాకు అన్నీ రాదట్లా, నాకు అన్నీ రాదట్లా, రాదన్నట్లు నాకు నోరు తిరగదన్న.
ఏ వస్తుందిలే అనాలా. ఏమైంది నీ నోటికి? ఏది ఆను బాగానే ఉంది నోరు.
కింద వన్న కింద వన్న
అయితే మళ్ళీ సబ్స్క్రైబ్ అను
సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్
చేసుకోండి అన్న ఛానల్ని.
చేసుకోండి అన్న ఛానల్ని.
అయిపోయింది వీడియో.
వీడియో అయిపోయింది,
నేను చెప్తున్నారా
వీడియో అయిపోయింది.
నేను చెప్తున్నారా ఫ్రెండ్స్, మా పిల్లోడు వీని కోసం నేను దాదాపుగా అంటే వన్ వీక్ అయింది. థర్టీ ఫస్ట్కు ఊరికి పోయి రాకున్నాడు దొంగనా కొడుకుడు. ఈయన్ని తొలకొచ్చుకొని ఇప్పుడు ఇప్పుడు నుంచి మీకు ఏమైనా వీడియోలు నచ్చితే, దీంతో వీడియోలు కావాలనుకుంటే, ఈయన పేరు ఏం పేరా నీ పేరు?
ప్రతాప్
ఇక్కడ ఏమని పిలుస్తారు వీళ్ళల్లా?
ప్రతాప్ అప్పను అప్ప.
ఈయన పేరు అప్ప, అప్ప అని పిలుస్తారు వీళ్ళంతా డెకరేషన్ వాళ్ళల్లా. కాబట్టి మీకు ఏమన్నా ఇలా ఇంకా ఈ పిల్లలతో ఫన్ కావాలనుకుంటే, ఈ పిల్లోడు చాలా డీసెంట్గా ఉన్నాడు కానీ ఇట్లున్నాడు వీడు. నెక్స్ట్ వీడియోలో చూపిస్తాడు ఈ టాలెంట్. నెక్స్ట్ వీడియోలు కూడా ఇంత వస్తాయి, చేపిస్తా. మీరు అన్ని అందరు కామెంట్ పెట్టండి ఈ పిల్లోని వీడియోలు కావాలంటే.